ఓం శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష చక్రంలోని ఏడవ రాశి అయిన తులరాశి వారిని ఒక స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. అయితే ఆ స్త్రీ ఎందుకు ఈ రాశి వారిని ఇష్టపడుతుంది? ఆమె వీరి నుంచి ఏమి ఆశిస్తుంది? ఆ స్త్రీ వలన మీకు మంచి జరుగుతుందా లేదంటే చెడు జరుగుతుందా? ఇక ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు మాత్రం ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ తులరాశిలో పుట్టిన వాళ్ళు మాత్రం ఎన్ని పనులు ఉన్నా సరే మీరు ఒక్క 10 నిమిషాలు ఈ వీడియో వినడం ద్వారా మీకు విలువైనటువంటి, అంటే మీ జీవితానికి సంబంధించిన, మీ భవిష్యత్తుకు ఉపయోగపడే ముఖ్యమైన సమాచారం అని చెప్పుకోవచ్చు. కాబట్టి తులరాశి వారు ఒంటరిగా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ముఖ్యంగా జై శ్రీరామ్ అని కామెంట్ మాత్రం చేయండి. ఇక జ్యోతిష శాస్త్రంలో ప్రతి ఒక్క రాశికి ఒక ప్రత్యేకమైన స్థానం, ఒక విలక్షణమైన స్వభావం ఉంటాయి. ఇక ఆ కోవలేనే రాశి చక్రంలో ఏడవ రాశి అయిన తులరాశి వారికి ఒక విలక్షణమైన గుర్తింపు ఉంటుంది. ఈ రాశి వారికి అధిపతిగా శుక్ర భగవానుడు ఉండడం వల్ల వీరి యొక్క జీవితంలో కళ, ప్రేమ, అందం, ఆనందం అనేవి ముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తాయి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలలో జన్మించిన వారు తులరాశికి చెందుతారు. ఇక ఈ నక్షత్రాల కలయిక కూడా వీరి వ్యక్తిత్వానికి ఒక ప్రత్యేకమైన లోతును, విభిన్నమైన ఛాయను ఇస్తూ ఉంటుంది. ఇక ఈ తులరాశి అనగానే మనందరికీ గుర్తుకు వచ్చేది త్రాసు. ఈ రాశి చిహ్నమైన త్రాసు కేవలం ఒక గుర్తు మాత్రమే కాదు, అది వారి యొక్క జీవనశైలికి, వారి వ్యక్తిత్వానికి అద్దం పడుతుంది. వీరి జీవితంలో ఎదురయ్యే ప్రతి ఒక్క సంఘటనను, ప్రతి సమస్యను ఎంతో సమతూలకంతో బేరేజు వేసుకుంటారు. ఏదైనా ఒక తీవ్రమైన సమస్య ఎదురైనప్పుడు చాలామంది ఆందోళనతో కృంగిపోతారు లేదా ఆవేశంతో నిర్ణయాలు తీసుకుంటారు. కానీ ఈ రాశివారు మాత్రం అలా కాదు. ఎంతటి కష్టంలో అయినా సరే వారిలోని నిబ్బరం, సంయమనం చెక్కు చెదరదు. ఇది ఎలా సాధ్యం, అది ఎలా సాధ్యం అని వీరు అన్ని కోణాలలో ఆలోచించి ఒక న్యాయమైన పరిష్కారం వైపు అడుగులు వేస్తారు. జీవితంలో ఏదైనా గొప్ప విజయం సాధించినప్పుడు లేదా ఊహించని సంతోషం కలిగినప్పుడు కూడా వీరు గర్వంతో గాలిలో తేలిపోరు. ఆనందాన్ని మనస్ఫూర్తిగా స్వీకరిస్తారు. కానీ ఆ ఉత్సాహంలో వీరి బాధ్యతలను కానీ వాస్తవిక జీవితాన్ని కానీ మార్చుకోరు. సుఖమైన దుఃఖమైన ఒకే విధంగా స్వీకరించే స్థిరమైన ప్రజ్ఞత వీరి సొంతం. ముఖ్యంగా ఈ తులరాశి జాతకులు వ్యక్తిగతంగా చాలా మంచి వారు. ఎప్పుడైనా సరే ఎవరైనా వీరి దగ్గరికి సహాయం కోసం వచ్చినప్పుడు వారికి సహాయం చేసి పంపిస్తారు. అలాగే ఎదుటి వారి గురించి ఎప్పుడు మంచిగానే కోరుకుంటారు. వీరి మనసులో చెడు అస్సలు ఆలోచించరు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని ఈ రాశివారు కోరుకుంటూ ఉంటారు. ఇక అన్నిటికీ మించి ఈ తులరాశి వారికి మాత్రం కష్టాలు చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరికి చిన్న వయసులో, యుక్త వయసులో, వృద్ధాప్యంలో ఇలా వీరిని మనం చూసుకున్నట్లయితే వీరికి మొత్తం కూడా కష్టాలే ఉన్నాయి అని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రాశి వారు చాలా కష్టజీవులు. వీరు చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి పైకి వస్తారు. అదేవిధంగా వీరి చేస్తున్న అన్ని పనుల్లో కూడా ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తారు. ముఖ్యంగా వీరు ఎంత సక్సెస్ సాధించినా కూడా, ఎంత డబ్బులు సంపాదించినా కూడా ఎదుటి వారి కష్టాల్లో ఉంటే వారి కష్టాలు తీర్చడానికి ముందు ఉంటారు. అదేవిధంగా వారికి తోచిన విధంగా సహాయం చేసి పంపిస్తూ ఉంటారు. ముఖ్యంగా తన కుటుంబ సభ్యులన్నా కూడా ఎదుటి వాళ్ళ కష్టాల్లో ఉంటే మాత్రం వారిని చూసి తట్టుకోలేక తమ కుటుంబాన్ని కూడా పట్టించుకోకుండా వారికి సహాయం చేసి పంపిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఒక సామెత ఉంటుందండి, అపాత్ర దానం మంచిది కాదు. దానం చెయ్యాలి. ఏ విధంగా చెయ్యాలి? ఎదుటి వాళ్ళు కష్టంలో ఉన్నారా, నటిస్తున్నారా, వీరి నుంచి లాభాన్ని లబ్ధిని పొందాలని వారు అలా నటిస్తున్నారా అని ముందు ఆలోచన చెయ్యాలి. అయితే ఈ తులరాశి వారికి మాత్రం అలాంటి ఆలోచన ఉండదండి. వీరు ఎవరికి పడితే వారికి, అడిగిన వాళ్ళకల్లా సహాయం చేస్తూ ఉంటారు. అంటే అది అపాత్ర దానం కిందికి వస్తుంది. దానం చెయ్యాలి, తప్పు కాదు. ప్రతి ఒక్క మనిషి తను సంపాదించిన దాంట్లో ఎంతో కొంత దానం చెయ్యాలి, పుణ్యాన్ని సంపాదించుకోవాలి. అది భగవంతుడు ప్రతి ఒక్కరికి ఒక శాసనంగా ఇచ్చాడు. ఈ రాశివారు మాత్రం అలా కాదు. వీరు ఎదుటివారు ఎవరైనా సరే మాకు అయ్యో మాకు కష్టం ఉంది, అయ్యో మేము బాధలు పడుతున్నాము అని ఎవరైనా కన్నీళ్లు కార్చి వీరి వద్దకు వస్తే మాత్రం అవన్నీ ఏమి చూడరు, వెనక ముందు ఆలోచించరు. వారు అసలు కష్టాల్లో ఉన్నారా, నటిస్తున్నారా అని చూడకుండా డబ్బు పడితే డబ్బు, ఏది పడితే అది, ఉద్యోగం విషయంలో కానివ్వండి, వ్యాపారం విషయంలో కానివ్వండి, ఆర్థిక పరంగానే కానివ్వండి, ప్రతి ఒక్కటి వీరు ఎదుటి వారికి దానం చేస్తూ ఉంటారు, సహాయం చేస్తూ ఉంటారు. ఇది వీరిని ముఖ్యంగా కష్టాల పాలు చేస్తుంది. కాబట్టి ఈ తులరాశి వారు ఎంత కష్టపడి సంపాదించినా కూడా వీరు కష్టాల పాలు అవడం ఖాయమని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని మాత్రం ఈ రాశివారు బాగా ఆలోచన చేసుకోవాలి. అపాత్రదానం చేయకుండా మీరు కావలసిన వాళ్ళకి ఆలోచించి ఎవరు సహాయం కోసం వచ్చారు, అసలు వాళ్ళకు నిజంగా బాధలో ఉన్నారా, కష్టాల్లో ఉన్నారా అని తెలుసుకొని సహాయం చేయండి, తప్పులేదు. ముఖ్యంగా ఈ తులరాశి వారు ఎవరైతే అన్ని రంగాలలో పనులు చేసేవారు ఉన్నారో, అంటే కొంతమంది ఉద్యోగస్తులు ఉంటారు, కొంతమంది చేతి వృత్తుల వారు పనులు చేసుకునే వారు ఉంటారు, కొంతమంది వ్యాపారస్తులు ఉంటారు, లేదా చిన్న చిన్న కూలీ పనులు చేసుకునే వారు కూడా ఉంటారు. ముఖ్యంగా డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు, అలాగే కళాకారులు, ఇలా రకరకాలుగా ఆయా రంగంలో పనులు చేసేవారు ఉంటారు. అయితే ఈ యొక్క రాశివారు వారు పనులు చేసే చోట మాత్రం ఈ రాశివారిని ఒక స్త్రీ మాత్రం రహస్యంగా ఎప్పటి నుంచో గమనిస్తూ ఉంది. అయితే మీరు మాత్రం ఆమెను పెద్దగా పట్టించుకోరు. కాకపోతే ఆ స్త్రీ ఎవరో కొంతమందికి తెలుసు ఉండవచ్చు, మరికొంతమందికి తెలియకపోవచ్చు. ఎందుకంటే వీరి పనుల్లో వారు చాలా బిజీగా ఉంటారు. కాకపోతే ఆ స్త్రీ మాత్రం మిమ్మల్ని గమనిస్తూ ఉంటుంది. ఇక ఈ రాశివారు మగవాళ్ళు కావచ్చు, ఆడవారు కావచ్చు, వీరు చాలా అందంగా చక్కగా ఉంటారు. మంచి ఎత్తుతోటి, చక్కటి ముఖవర్చస్సుతోటి, మంచి పర్సనాలిటీ తోటి, వీరి ముఖంలో లక్షికలతో చూడగానే వీరు ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరు ఎంతో అందంగా ఉంటారు. ఈ విధంగా ఈ రాశి వారు మంచి రూపవంతులు, మంచి గుణవంతులు, అలాగే మంచి సంస్కారవంతులు అని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ తులరాశి వారి పురుషులు ఎవరైతే ఉన్నారో వారు స్త్రీలను బాగా గౌరవిస్తారు. అంటే పెద్దవాళ్ళైతే తల్లితో సమానంగా, చిన్నవారిని అయితే తోబుట్టువులతో సమానంగా చూసుకుంటూ ఉంటారు. ఎందుకంటే వీరు కష్టాల్లో నలిగి పెరిగిన వ్యక్తులు కాబట్టి ఎవరితో ఏ విధంగా ఉండాలి అనే విషయాన్ని ఈ తులరాశి వారికి బాగా తెలుసు అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారు బిజీగా పనులు చేస్తున్నప్పుడు ఆ స్త్రీ వీరిని పదే పదే గమనిస్తూ ఉంటుంది. అంటే మీరు పనిచేసే విధానాన్ని చూస్తూ ఉండడం, అలాగే మీరు ఎవరితోనైనా మాట్లాడుతూ ఉంటే మీ మాటలు గమనించడం, ఈ విధంగా ప్రతిదీ తెలుసుకోవడం, అదేవిధంగా వేరే వారిని మీ గురించి ఆసక్తిగా అడిగి మీ విషయాలు తెలుసుకోవడం, ఈ విధంగా ఆ స్త్రీ కొన్ని సంవత్సరాలుగా మిమ్మల్ని మాత్రం గమనిస్తూ ఉంది. అది కొన్ని నెలలు కావచ్చు, కొన్ని సంవత్సరాలు కావచ్చు, లేదా కొన్ని రోజులు కూడా కావచ్చు. ఈ విధంగా ఆ స్త్రీ మాత్రం మిమ్మల్ని గమనిస్తూ ఉంది. మీరు మాత్రం పెద్దగా ఆమెను పట్టించుకోరు. మీ పనుల్లో మీరు ఉంటారు. ఒక్కోసారి చూసినా కూడా ఏముందిలే అని చెప్పేసి మీరు లైట్గా తీసుకుంటారు. కొంతమంది ఏంటంటే డేర్ చేసి మరీ ముందుకొచ్చి మాట్లాడడం కూడా జరుగుతుంది. ఇక ఆ స్త్రీని మీరు ఎలా గుర్తుపట్టాలి, ఆ స్త్రీ ఎవరు అనే సందేహం మీకు వస్తే కనుక, ఆ స్త్రీ ఎవరు అనే విషయానికి వస్తే ఆ స్త్రీ మీరు పనులు చేసే చోట ఉండొచ్చు, లేదంటే మీ ఇరుగు పొరుగు వారిలో ఉండొచ్చు, లేదంటే ఆ స్త్రీ మీ బంధువులో కూడా ఉండవచ్చు, లేదా మీ స్నేహితుల్లో ఉండవచ్చు. తను ఏంటంటే ఏదో ఒక రూపంలో ఒక కారణం లేకుండా మీతో మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఆ సూచనలను బట్టి మీరు గుర్తుపట్టవచ్చు. ఆ స్త్రీ మీతో తరచుగా మాట్లాడడం, మిమ్మల్ని తరచుగా పొగడడం, మీ ఫోన్ నంబర్ తీసుకొని పదే పదే మాటి మాటికి మీకు ఫోన్ చేయడం, ఈ విధంగా ఆమె చేస్తూ ఉంటుంది. మరి ఆ స్త్రీ ఎవరు అంటే ఎందుకు ఆ విధంగా అలా మిమ్మల్ని చూస్తూ మీ వెంట పడుతూ ఉందంటే గనక ఇక్కడ వచ్చేసి మనం ప్రతి ఒక్కరిని తప్పుగా ఆలోచించాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఆడవారికైనా మగవారికైనా మనుషులందరూ ఒకటే, మనుషులు అంతా ఒకటే. ఇక ఈ తులరాశి వారు పురుషులు వివాహం కాకపోతే కనుక, ఒకవేళ ఆ స్త్రీకి కూడా వివాహం కాకపోతే మీరు ఆ స్త్రీని వివాహం చేసుకోవచ్చు. ఎందుకంటే మనం ప్రేమించే వారి కన్నా కూడా మనల్ని ప్రేమించేవారు దొరకడం నిజంగా అదృష్టం అని చెప్పుకోవాలి. కాబట్టి ఆ స్త్రీ కనుక మీ మీద అంత ప్రేమ చూపిస్తున్నప్పుడు అలాంటి అమ్మాయిని మీరు వివాహం చేసుకోవడం వలన మీ యొక్క జీవితం అనేది చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. కాబట్టి ఒకసారి మీ ఇంట్లో పెద్దవాళ్ళతో మాట్లాడి ఆ స్త్రీ గురించి వివరించి మీరు ఆమెను వివాహం చేసుకోండి. లేదు మాకు ఆల్రెడీ వివాహం అయ్యింది అని మీరు అనుకుంటే ఆ స్త్రీని ఇంతకుముందు చెప్పినట్లుగా ఒక మంచి స్నేహితురాలుగా, ఒక అక్కలాగా, చెల్లిలాగా, తల్లిలాగా మీరు ఈ విధంగా చూసుకోండి. అంతేకాని మిమ్మల్ని అభిమానిస్తున్నానని చెప్పి ఎప్పుడు చులకనగా చెడుగా చూడకండి. గౌరవాన్ని ఎప్పుడు కూడా ఇచ్చిపుచ్చుకుంటూ ఉండాలి. అంటే ఇక్కడ ఈ రాశివారు పురుషులు ఎప్పుడు కూడా ఎవరిని కూడా తక్కువగా చూడరు. స్త్రీలను చాలా అంటే చాలా గౌరవిస్తూ ఉంటారు, ఎంతగానో అభిమానిస్తూ ఉంటారు. ఇక ఆ స్త్రీ మీ మీద అభిమానంతో మీరు చేసే ప్రతి పనిలో మీకు సహాయం చేయవచ్చు.
ఉద్యోగస్తులకు ఆ స్త్రీ తోటి ఉద్యోగురాలు వలె మీకు ఆఫీసులో పనులు సహాయం చేయవచ్చు. వ్యాపారస్తులకు వ్యాపారంలో ఆ స్త్రీ వ్యాపారం యొక్క మెలకువలు, టిప్స్ ఇవ్వవచ్చు. ఆర్థిక పరంగా మీకు ఎంతో సహకారాలు అందివ్వవచ్చు. లేదంటే ఆ స్త్రీ మీ భార్య అవ్వవచ్చు, మీ తల్లి కావచ్చు, మీ కూతురు కావచ్చు, లేదా మీ తోబుట్టువు కావచ్చు. కాబట్టి ఈ రాశివారు స్త్రీలను గౌరవించండి. ముఖ్యంగా తులరాశివారు మీరు మీ శత్రువును దూరం పెట్టండి, కోపాన్ని తగ్గించుకోండి. కాబట్టి ఆ స్త్రీ వల్ల మీకు మీ జీవితంలో 100% 100% ఉపయోగమే ఉంది, కానీ ఎటువంటి నష్టము లేదు. అలాగే ఈ రాశివారు చాలా మంచివారు, కష్టజీవులు. వీరి కష్టాన్ని నమ్ముకుంటారు, ఎవరి మీద ఆధారపడి అస్సలు బ్రతకరు. అలాగే వీరు తమ జీవితంలో తమ కష్టంతో డబ్బులు బాగా సంపాదిస్తారు, ఎంతో ఉన్నత స్థాయికి వస్తారు. ఇక గతంతో పోల్చుకుంటే ఇప్పుడు మీకు ఆర్థిక సమస్యలు తగ్గిపోయాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గ్రహస్థితులు కూడా మీకు చాలా బాగా అనుకూలిస్తున్నాయి. దీని కారణంగా కెరీర్ పరంగా మీకు అన్ని అంశాల్లో విజయాలు అందుకుంటారు. ఇక ఈ తులరాశి వారు మరిన్ని శుభఫలితాలు పొందుకోవడానికి ఇంట్లో ప్రతి నిత్యం దేవునికి దీపం వెలిగించండి. శుక్రవారం రోజున లక్ష్మీదేవికి రావి ఆకుపైన నేతితో దీపాన్ని వెలిగించండి. సోమవారం రోజున శివయ్యకు పాలతో అభిషేకం చేయండి. రాత్రి నానబెట్టిన శనగలను ఉదయం గోమాతకు మీ చేతితో ఆహారంగా అందించండి. ఇటువంటి నియమాలు పాటించండి, మీకు మీ జీవితంలో ఇక తిరిగే ఉండదు అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.